Hello friends, welcome back to our channel Harika sweet home. Friends, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు నా కమెంట్స్ షేర్ చేసేసుకోండి. నేనైతే ఇవాళ మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే మనము బయట ఇప్పుడు ఇప్పుడున్న సిచ్యువేషన్లో బయటకు వెళ్ళి షాపింగ్ చేయలేము. సో నేను ఒక వాట్సాప్ గ్రూప్లో పిల్లలవి one minute saree six to seven years బేబీస్కి తెప్పించాను. ఈ ఈ వీడియో అందరికీ యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఫస్ట్ టైం కానీ ఎవరైనా వీడియో చూసినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఓకే, నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదైతే నేను నా ఫ్రెండ్ దగ్గర నుంచి తెప్పించేసానండి. One minute saree six years బేబీకి అలాగే సెవెన్ ఇయర్స్ బేబీకి తెప్పించాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్వాలిటీ వైజ్గా చూడాలి, చిన్న పిల్లలు కదా, కంఫర్ట్గా లేకపోతే అస్సలు ఉంచేసుకోరు. సో ఫస్ట్ క్వాలిటీ చూద్దాం. ఇది వచ్చేసి వన్ మినిట్ శారీకి క్రాప్ టాప్. క్రాప్ టాప్లో బ్లాక్ వెల్వెట్ అంటే చాలా స్మూత్గా ఉంది క్లాత్ అయితే. దీని మీద గోల్డ్ కలర్ది ఇలా జరీ వర్క్ ఇచ్చేసారు టోటల్గా నెక్ మొత్తం. ఓకే, నెక్స్ట్ వచ్చేసి థిక్ షిమ్మర్ క్లాత్. షిమ్మర్ కూడా లైట్ వెయిట్ ఉంటుంది, అలా కాదు చాలా థిక్గా ఉంది. చూడండి, ఇక్కడ మీకు అర్థమైపోతుంది, ట్రాన్స్పరెంట్గా లేదు. సో ఇలా సైజ్ అన్నమాట. ఇలా ఫ్రంట్ వచ్చేసేసి ఫ్రిల్స్ వచ్చేసాయి, చూపిస్తాను. ఇలా ఫ్రంట్ మొత్తం ఫ్రిల్స్ వచ్చేసాయి. రఫుల్స్ డిజైన్ అంటాం కదా, అలా రఫుల్స్ ఇచ్చారనమాట. కింద మొత్తం ruffles design. Sorry, back side చూపించాను. చూడండి ఎంత షైనింగ్గా ఉందో క్లాత్. ఇలా ఫ్రంట్ మొత్తం మనకి ఇలా ఇచ్చేసారు. ఇది వచ్చేసేసి మనం సైడ్కి ఇలా వేసుకుంటాం కదా చున్నీలాగా, అలా ఇది త్రీ ప్యాటర్న్స్లో కట్టుకోవచ్చు అనమాట శారీ. సో ఇది ఎలా ఉంటుంది పిల్లలకి వేసాక అనేది నేను వీడియో చూపిస్తాను, ఓకేనా? ఓకే, ఇది ఫస్ట్ వన్. Then next వచ్చేసి సెకండ్ వన్. ఇది వచ్చేసేసి మనకు సిమెంట్ కలర్ అంటాం కదా, అలాంటి సిమెంట్ కలర్లోనే షిమ్మర్ క్లాత్. ఇది సేమ్ ఆల్సో షిమ్మర్ క్లాత్, మంచి థిక్గా ఉంది క్లాత్ కూడా. చాలా క్లాత్ ఇక్కడ మీకు అర్థమైపోయి ఉంటుంది చూడండి ఎంత నీట్గా ఉందో. ట్రాన్స్పరెంట్గా అస్సలు లేదు and very light weight and very smooth soft. So next వచ్చేసి దానికి అటాచ్డ్ పైన టాప్ అనేది అటాచ్డ్ లేదు కదా, దీనికి అలా కాదు, అటాచ్డ్ వచ్చిందనమాట. మనకు లాంగ్ ఫ్రాక్ ఎలా ఉంటుందో అలా లాంగ్ ఫ్రాక్ లాగా ఉంటుంది. At the same time next one వచ్చేసి దీనికి కూడా ఇలాగే వన్ మినిట్ శారీ కదా, సో ఇలా రఫుల్స్ డిజైన్ ఇచ్చారు కింద. ఇక్కడ రఫుల్స్ డిజైన్ ఇచ్చేసారు. మనం టై చేసుకునే దానికి ఈ పళ్ళు పార్ట్ దగ్గర ఇలా వర్క్ ఇచ్చారు చూడండి, మొత్తం బీడ్స్ వర్క్ అన్నమాట. అలాగే నెక్ కూడా మంచి స్టోన్ వర్క్ అలాగే బీడ్స్ వర్క్ ఇచ్చారు.
ఇక్కడ మొత్తం బీడ్స్ షోల్డర్ పార్ట్ దగ్గర నుంచి నెక్ మొత్తం ఆర్మ్స్ వరకు మన హిప్ వరకు ఇలా వర్క్ ఇచ్చేసారు. ఓకే, ఇవి వేసాక పిల్లలకి ఎలా ఉన్నాయి, పిల్లల అవుట్ఫిట్ వేసాక ఎలా ఉంటుంది అనేది నేను మీతో షేర్ చేసేసుకుంటాను. ఆ వీడియో కూడా చూపించేసేస్తాను ఇప్పుడు. ఓకే, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ ఈ ఈ డ్రెస్సెస్ కానీ ఎవరికైనా నచ్చి పర్చేస్ చేయాలనుకుంటే నేను కింద ఉన్న గ్రూప్ లింక్ ఇస్తాను, అలాగే వాళ్ళ వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఈజీగా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. లేదంటే నన్ను కాంటాక్ట్ అయిన నెంబర్ ఇస్తాను. Okay, thank you friends.
Smile. Smile. చాలు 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 చాలు.